పేద వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ కార్యక్రమం జూలై 2వ తేదీ బుధవారం సాయంత్రం కావలిపట్టణంలో నిర్వహిస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే, కాపు నేత స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ, నిమ్మల రామానాయుడు హాజరవుతున్నారని వివరించారు. వంగవీటి మోహన్ రంగా తనయుడు వంగవీటి రాధా ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులచే ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున కావలి ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
కావలి నియోజకవర్గ ప్రజానీకానికి, ముఖ్యంగా కాపు నాయకులకి, అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి రోజున అంటే జూలై 2వ తేదీన సాయంత్రం 4 గంటలకి కావలి ట్రంక్ రోడ్లో కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని రాష్ట్ర మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, భారీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు, ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు వంగవీటి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో కావలిలో విగ్రహాన్ని ఆవిష్కరణ చేయటం జరుగుతుంది. తప్పకుండా ప్రజలందరూ విచ్చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రంగా గారు అణగారిన వర్గాల కోసం త్యాగం చేస్తూ, నిరాహార దీక్ష చేస్తూ అసువులు బాసిన విషయం మనందరికీ తెలుసు. వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని కాపు నాయకులు అందరూ కలిసి కావలిలో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. తప్పకుండా మన అందరం కూడా సంఘీభావం చెప్పి ఆ ప్రోగ్రాంలో పాల్గొనవలసిందిగా కావలి నియోజకవర్గ ప్రజానీకాన్ని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.